తండ్రి లేపడం, సింహాలని గొర్రెలుగా మార్చేసి మీరు గొర్రెలు తిరిగి సింహాలుగా మారుస్తున్నారు.
నాన్న
నాకు చాలా సంతోషం ఉందండి. తర్వాత ఏమో నాకు కూడా సేమ్ మీలాంటి ఫీలింగ్ అనమాట. నేను అడ్వకేట్, విశాఖపట్నం జిల్లా court and high court, మరియు ఆర్థికవేత్తని.
sir sir
దేవుడి దయ వలన నాకు ఇప్పుడు 40 సంవత్సరాలు, పెళ్లి కూడా చేసుకోలేదు, చేసుకునే ఉద్దేశం కూడా లేదు. నా జీవితం కూడా ముమ్మాటికి హిందుత్వానికి అప్పగించామన్నది నా తాలూకు బలమైన తపన.
కేక. Wonderful, wonderful, wonderful.
అయితే ఏంటంటే కొంతకాలం పాటు, అంటే ఇప్పుడు కూడా కృష్ణ ధర్మ రక్షణ అని చెప్పేసి ఒక సంస్థ నడుస్తూ ఉంది. ఇలాగా క్రైస్తవం దేవాలయాల దగ్గర ఐఎస్ ప్రభు పాటలు పాడినా, అక్కడికి వచ్చి మత ప్రచారం చేసినా వాళ్ళని ఢీ కొట్టడానికి ఒక టీం ఒకటి కృష్ణ ధర్మ రక్షణ టీము రన్ అవుతుంది అక్కడ శివశక్తి లాగా.
అవును అవును అవును.
అయితే ఏంటంటే ఏదో మెల్లిగా రన్ చేస్తా ఉన్నాము. కానీ మీ తాలూకు వీడియోలు చూసిన తర్వాత నాకు చాలా సంతోషం వేసింది.
నాన్న
తర్వాత ఏమో ఒకసారి తమరికి డైరెక్ట్ గా ఒకసారి ఏమైనా ఇంటరాక్ట్ అవుదామని నా తాలూకు ఆశ.
అలాగే అలాగే, నేను వస్తాను. మొన్నే వచ్చాను వైజాగ్ నుంచి, ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాను.
సార్.
మేము ఇప్పుడు మీ పక్కన అనకాపల్లి లాయర్ గారితోనే ప్రయాణం చేస్తున్నాం. ఆయన కారులో, ఆయన డ్రైవింగే. ఆయన కూడా పరిచయం చేస్తాను. వచ్చినప్పుడు మనం కలుద్దాం.
సార్ సార్
చాలా చాలా సంతోషం. మనం చాలా చెయ్యాలి
అది చేయాల్సింది, ఎందుకంటే చేయవలసినటువంటి నిజంగా చాలా ఉంది. ఎందుకంటే ధర్మంగా జీవించడం, ధర్మాన్ని రక్షించడం గొప్పతనం కాదు, అధర్మాన్ని ఎదిరించడం నిజమైన గొప్పతనం.
నాన్న. నాన్న
అధర్మాన్ని ఎదిరించడంలోనే కీలకమైనటువంటి పాత్ర అంతా ఉంటుంది. దాంతో ఏంటంటే మరొక విషయం, నేను ఒక ఆర్థికవేత్తని, న్యాయవాదిని కాదు. దేవుడి దయవల్ల ఏదో రాజరికం పోతే పోవచ్చు, కానీ ప్రజల తాలూకు అడ్మినిస్ట్రేషన్ ధర్మాన్ని రక్షించడం కోసం ఎంతకైనా తెగించే సిద్ధాంతం కలిగి ఉండి అనమాట.
శబాష్ శర్మ, శర్మ ఫర్ ధర్మ.
ఎందుకంటే నాకు నిజంగానే నాకు 20 సంవత్సరాల వయసు పోలీసు ఉద్యోగం వచ్చిందండి, 2003 బ్యాచ్. తర్వాత కూడా అందులో కొంతకాలం పనిచేసి అది కూడా రిజైన్ చేశాను, నాకు ఇష్టం లేక.
ఓ ఓ
మొత్తం 6 సార్లు గవర్నమెంట్ ఉద్యోగం వస్తే ఒక పోలీస్ శాఖలో కొంత రోజులు పనిచేసి అది కూడా రిజైన్ చేశాను. కుటుంబాన్ని కూడా కంప్లీట్ గా త్యాగం చేసి నా జీవితం దేశానికి అని చెప్పి సింగిల్ గానే జీవిస్తున్నాను నేను.
Wonderful, wonderful.
గత 24వ సంవత్సరం అనమాట. నా చదువు కూడా నేనే చదువుకున్నాను, పేరెంట్స్ కూడా చదివించలేదు.
ఓ
నేను చదివినటువంటి ఎంఏ, ఎంబీఏ, ఎల్ఎల్బి మొత్తం నా చదువు 10th pass వరకు మాత్రమే పేరెంట్స్. తర్వాత అంతా కూడా నా స్వయం కృషితో నేను కష్టపడి చదువుకొని నేను నిలబడ్డాను. ఎన్ని ఉద్యోగాలు వచ్చినా సరే రిజైన్ చేసి అడ్వకేట్ గా ఉన్నాను.
ఓ
జడ్జి కూడా మిస్ అయింది, నాకు జడ్జి మీద కూడా లేదు.
ఓ ఓ ఓకే.
కాబట్టి ఎందుకంటే మీలాంటి వారితో పరిచయం అవడం కూడా నాకు చాలా గొప్ప అదృష్టం. దేశానికి బలంగా నేను ఉపయోగపడతాను.
చాలా చాలా సంతోషం నాన్న.
తర్వాత ఏమంటే మీలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మరింత మంది టీములు తయారు చేసి ఈ గొర్రెల్ని బలంగా మార్చడానికి మరిన్ని టీములు తయారు చేసి వదలగలగాలి సమాజం మీద.
నాన్న నాన్న నాన్న
ఇదే సందర్భంలో మీరు చూసారు, నాకు కూడా బలంగా తెలుసు అంటే 2000 మంది క్రైస్తవుల్ని రిక్రూట్ చేశాడు జగన్ రెడ్డి తిరుపతి దేవస్థానంలో.
కాబట్టి దీని మీద కూడా ఎందుకంటే సింగిల్ గా చేయలేము. బట్ ఏమంటే రాజ్యాధికారం అత్యంత అవసరమైనటువంటిది కూడా. వాళ్ళ ఓట్లు పోతాయని దిక్కుమాలిన ఆలోచన తప్పించి
వాడికి
అంటే హిందువులు ఓట్లు అంటే చులకన, ఇది కూడా ఆలోచన చేయాలి మీరు.
అవు ఖచ్చితంగా నాన్న, ఖచ్చితంగా
నేను చాలా సార్లు చెప్తున్నాను అనమాట, కులగజ్జి కులగజ్జి నిజం. ఆ కులగజ్జి వల్లే రాష్ట్రం దేశం సర్వనాశనం అయిపోయింది.
నాన్న.
అసలు పాత బస్తీలో స్వాతంత్రానికి ముందు పాత బస్తీలో హిందువులు ఎంతమంది ఉండేవారు, స్వాతంత్ర అనంతరం హిందువులు ఎంతమంది ఉన్నారు?
<laughs>
ఏమే అసలు అసదుద్దీన్ ఓవైసీ కూడా పార్టీ పెట్టినప్పుడు 4 సీట్లు వచ్చాయండి ఎంఐఎంకి, ఆ తర్వాత 7 సీట్లు వచ్చాయి.
అవును
ఆ నిషేధించబడినటువంటి తబ్లీగీ జమాతీకి రేవంత్ రెడ్డి కూడా మొన్న 230 కోట్లు 250 కోట్లు ఇచ్చాడు.
అవును నాన్న.
ఎందుకు ఇచ్చాడు? అదే అక్బరుద్దీన్ ఓవైసీ గారు కాంగ్రెస్ ఎమ్మెల్యేని గొర్రెల్లా కొంటాను, సంతలో పశువుల్లా కొంటాను, వేలం పాట పాడతాను, దమ్ముంటే కాసుకోండి అని చెప్తే భయపెడితే ఇచ్చాడు.
అవును
భయపెడితేనే ఇచ్చాడు. అంటే ఇలాగా చాలా దుర్మార్గం నడుస్తుంది, హిందుత్వానికి పెను ప్రమాదం ఏర్పడుతుంది దేశం మొత్తానికి.
అవును
కాబట్టి ఈ విషయం పట్ల ఎందుకంటే మీరు చాలా చెప్తా ఉన్నారు, నేనైతే లెక్కలతో సహా నేను చెప్పగలుగుతాను. అంటే ప్రజలకు అర్థమయ్యే విధంగా మరింత మాస్ ఫాలోయింగ్ గా నేను చెప్పగలుగుతాను.
నాన్న.
ఒకసారి డైరెక్ట్ గా తమకు కలిసి ఇంటరాక్ట్ అవ్వాలనేది నా మనసు బలమైనటువంటి కుతూహలం. నా జీవితం మొత్తం హిందుత్వానికి దేశానికి అంకితం.
సంతోషం నాన్న, చాలా సంతోషం
ఒక అబ్దుల్ కలాం లాగా సరికదా ఏంటంటే బలమైనటువంటి అవగాహన ఉన్నవాడిని, ఉన్నతమైన విద్య కలిగినటువంటి బ్రాహ్మణుని నేను.
నాన్న. నాన్న
ఏమే ఈ మాట నేను అన్నందుకు నా పైన అట్రాసిటీలు పెట్టడం జరిగింది, రేప్ కేసులు పెట్టడం జరిగింది, జైలు కట్టడం జరిగింది, తిరిగి రావడం జరిగింది. ఇవన్నీ కూడా అన్ని ఉద్యమాల్లో పెట్టుకున్నటువంటి వ్యక్తి నేను.
ఎందుకు ఏమన్నావు నువ్వు? నాకు అర్థం కాదు, నువ్వేమన్నావని?
ఆంధ్ర యూనివర్సిటీలో 90% SC ST అండి.
అయితే
నేను అందులో చదువుకుంటున్నప్పుడు చేసి, ఎందుకంటే అక్కడ అయ్యప్ప స్వామి మా ఇది పీఠం పెట్టుకున్నప్పుడు హాస్టల్లో దాన్ని వ్యతిరేకించారు, తీసేసాం. తర్వాతనేమో క్రిస్టియానిటీకి వచ్చి అక్కడేమో ఇది సరుగుడు కర్ర పాతారు ప్లాస్టిక్, దాన్ని నేను పీక్ పారేసా.
Very good
పీక్ పారేస్తే అదే నాగార్జున హాస్టల్లో అక్కడంతా కూడా గుంటూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లా ఆ బ్యాచ్ ఎక్కువ అనమాట. వాళ్ళందరూ కలిసి నా పైన తిరగబడడం, తర్వాత ఉన్నతాధికారులు కూడా వాళ్ళకే సపోర్ట్ చేయడం, ఏ పోలీసు వారు కూడా వాళ్ళకే సపోర్ట్ చేయడం, ఇవన్నీ బోల్డ్ బోల్డ్ అని జరిగినాయి. కాబట్టి నేను జీవితంలో బాగా కరడు కట్టుకుపోయినటువంటి హిందుత్వవాదిని.
very good very good,
కాబట్టి గట్టి ముక్కలు తిన్నాను. కాబట్టి దేనికైనా సరే తెగించడానికి నేను బలమైనటువంటి సిద్ధపడి ఉన్నాను. నేను మీకు చెప్పింది కూడా 1% చెప్పాను, ఇంకా 90% చాలా ఉంది.
వండర్ఫుల్ నాన్న, వెరీ గుడ్ వెరీ గుడ్
అందుకని చెప్పి ఒకసారి ఇంటరాక్ట్ అయ్యి ఉండాలి, రాజ్యాధికారాన్ని అందుకొని తొక్క తీయాలి.
నాన్న.
ఏమి దేశాన్ని విడగొట్టినోడు ఏమో అని జిన్నాకేమో అని గుంటూరులో సెంటర్ అనమాట, జిన్నా సెంటర్ గుంటూరులో. మన కృష్ణ ధర్మ రక్షణ సభ్యులే దాన్ని పీకేశారు. ఆ గుంటూరు సెంటర్ మీద చిన్న విగ్రహాన్ని పీకేస్తే వాళ్ళ మీద కేసు, బెదిరింపులు, ఆదిరింపులు ఏమి. కాబట్టి ఎందుకంటే బలంగా ప్రచారం చేద్దాం సార్, నాకు చాలా సంతోషం ఉంది నిజంగా.
నాన్న మనం కలుద్దాం
ఒక్కసారి కలిసి ఇంటరాక్ట్ అయ్యి మనకు రాజ్యాధికారం ఏదో విధంగా అయినా రాజకీయాల్లో చొప్పించాలి. వివేకానందుని రామకృష్ణ పరమహంసల వారు తయారు చేసినాక మీరు నాకు సపోర్ట్ చేయండి, చూద్దాం. మీకు ఇప్పుడు 74 సంవత్సరాలు అని చెప్పి దీనిలో చూశాను, నాకు 60 సంవత్సరాలు సార్.
నాన్న.
ఏమి
మీరు ఇప్పుడు చెప్పిన సంఖ్య తిరగి
సార్.
ఇప్పుడు నువ్వు నా సంఖ్య చెప్పావు కదా, ఏజ్, దాన్ని తిరగే.
47.
అది పొరపాటున దాన్ని తిరగేసి చెప్పావు.
ఓకే ఓకే
చెప్పు నాన్న.
చూసింది.
పర్లే
నాకు ఇప్పుడు 40 సంవత్సరాలు సార్. నా జీవితంలో ఖచ్చితంగా రాజ్యాధికారాన్ని అందుకుంటే ఖచ్చితంగా చర్చలపై దాడులు జరుగుతాయి, మసీదులపై దాడులు జరుగుతాయి. నేను అందుకున్న విషయాలు మనకు
నాన్న నాన్న
ఇప్పుడు కలియుగం అండి. అంతేగాని శంకరాచార్యులాగా జనరల్గా చెప్తే వినే రకాలు ఎవరు కాదు. ఖచ్చితంగా సమాధానం చెప్పాలి, మూర్ఖులు మూర్ఖులు సమాధానం చేసి వాటి మీద వదలాలి.
నాన్న నాన్న. అయితే నీకేం శర్మ
16 ఒక 16 16 కాదు, ఇంకా చాలా ఉన్నాయి సార్.
నాన్న, మనం కూర్చుందాం నాన్న,
అదే అందుకంటే ఇంటరాక్ట్ అవుదాం అంటున్నాను.
సంతోషంగా నాన్న. నేను
నాకు చాలా సంతోషం సార్. మీ పేరు దయచేసి నా చేసుకోండి.
నేను నేను మన లాయర్ గారి నెంబర్ పెడతాను నాన్న. మన లాయర్ గారి నెంబర్ పెడతాను.
ఏమి
శర్మ right నాన్న, thank you నాన్న.
అలాగే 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 sir. Thank you, thank you, thank you sir, thank you.
Hare Krishna Hare Krishna Hare Krishna. ఒకసారి పలకరించు మా లాయర్ గారిని. సరే.